శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడిపై నమ్మకం ఉంటే ఒక్క నిమిషం వినిబిడ్డా, ఊహించని శుభవార్త వింటావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, నువ్వు ఎలా బ్రతకాలో తెలియక కంగారు పడుతున్నావు కదమ్మా. ఎందుకు తల్లి ఆ కంగారు? నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తాను విను. ఒక పక్షి గూటి నుంచి ఆహారం కోసం బయటికి వెళ్ళి, అంటే పక్షులు భయపడుతూ బయట ఏం జరుగుతుందో, తిరిగి వస్తానో లేదో అని భయపడుతూ కూర్చుంటే వాటికి ఆహారం ఎలా దొరుకుతుందో చెప్పు తల్లి. అలా భయపడకుండా నమ్మకంతో మాకు ఆహారం దొరుకుతుంది అనే కదా బయలుదేరుతాయి. కాబట్టి నువ్వు కూడా వాటిలాగా నమ్మకంతో ముందుకు వెళ్ళడం నేర్చుకోవాలమ్మా. ఎలా బ్రతకగలమా అని ఆలోచిస్తూ కూర్చుంటే నీకు అంత మంచి ఎలా జరుగుతుంది చెప్పు. నా బాబా అంతా నాకు మంచి చేస్తారు అని ప్రశాంతంగా ఉండు. నువ్వు ఇలా ప్రశాంతంగా ఉండడం వల్ల నీకు మంచిగా నిద్ర పడుతుంది. ఇక నీ పని మీద నువ్వు దృష్టి పెట్టగలవు. నీ జీవితంలో జరిగే ప్రతిదీ కూడా పాఠాలుగా నేర్చుకోవాలి తల్లి. నీకు పెద్ద సమస్య వస్తే కదా నీలో బలం బలహీనత తెలిసేది. ఆ సమయంలో గెలిస్తే ఆనందపడు, ఒకవేళ ఓడిపోతే అది అనుభవంగా మార్చుకో. ఇదే నీ జీవితం బిడ్డ. నీ జీవితాన్ని అర్థం చేసుకుని బలంగా బలపరుచుకో తల్లి. అనుభవాన్ని సరిచేసుకుని జీవించాలి. అప్పుడే గెలుపు నీ సొంతమవుతుంది. మరుక్షణమే నీ కోరికలన్నీ తీరుతాయమ్మా. ఇక నువ్వు ఆనందంగా జీవిస్తావు. డబ్బు నగలు ఉంటే మాత్రమే సరిపోదు బిడ్డా, వాటితో పాటు ప్రశాంతత కూడా ఉంటేనే ఆనందంగా జీవించగలుగుతావు. ఇప్పుడు నీకున్న కష్టాలు శాశ్వతమని అనుకోకు. వాటిని కూడా నువ్వు దాటి ఒక తీయనైనటువంటి తేనెలాంటి జీవితాన్ని జీవించబోతున్నావు. నీ కష్టం త్వరలోనే ఆనందంగా మారిపోబోతుందమ్మా. అందుకే ఎప్పుడు కూడా మంచినే తలుస్తూ ఉండు, అంతా మంచి జరుగుతుంది. నీకొక విషయం చెప్పనా బిడ్డా?
భూమిలో ఒక విత్తనం వేస్తేనే కదా అది పెరిగి పెద్దయి పూలు పూచి కాయలు కాచి పళ్ళుగా మారేది. అలానే నువ్వు కూడా నీ చేతనైనంత సహాయం చేస్తూ ఉండు. దాని ప్రతిఫలం నీకు తప్పకుండా దక్కుతుందమ్మా. ఏదైనా ఒక పని చేయగానే అందులో విజయం రాదు కదా బిడ్డ. ప్రయత్నం, పట్టుదల, ఓర్పు ఇవన్నీ ఉంటే గెలుపు సాధ్యమవుతుంది తల్లి. కాబట్టి నీ ప్రయత్నాన్ని అస్సలు ఆపకు. నీకనేది తప్పకుండా నీ చెంత చేరుతుంది. ఒకవేళ ఓటమి ఎదురైతే నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో తెలుసుకోమ్మా. తర్వాత దాన్ని సరిచేసుకుని మంచిగా జీవించు. నీ బాబా ఏం చెప్తున్నారో కొద్దిగా గమనించు తల్లి. తర్వాత తప్పకుండా గెలుపు తానంతటదే నీ చెంతకు చేరుతుంది. ఇక నీ జీవితంలో ఓటమనే మాటకి చోటే ఉండకూడదు బిడ్డా. ధైర్యంగా ఉండు. జరిగేవన్నీ నీ మంచికని అనుకో. ఏది కావాలో ఏది రావాలో అవన్నీ కూడా నేను నీకు అందిస్తానమ్మా. ఎప్పుడు కూడా ఒకరితో నిన్ను నువ్వు పోల్చుకోకు. నీకు కావాల్సింది మంచిగా మార్చి అందిస్తాను. నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో బిడ్డా. అప్పుడు అవన్నీ కూడా వాటంతటవే సర్దుకుంటాయి. నమ్మకంతో ఉండడం నేర్చుకో. సహనంతో ఉండడం నేర్చుకో. నీ మనసు నిండా నీ సాయి రూపాన్ని నింపుకో. అన్నీ జరుగుతాయమ్మా. ఇది నీ బాబా నీకిస్తున్న వాగ్దానం. నువ్వు కోరుకున్న కోరికలో న్యాయముందే ప్రతి కోరిక కూడా నెరవేరుస్తాను. దిగులు పడకు. నీ బాబానన్నీ కూడా నేను చూసుకుంటాను తల్లి. నా మనసును అంటే నీ మనసులో నా మాట స్మరిస్తూ ఉండు తల్లి. నా ఆశీస్సులతో నువ్వు కోరుకున్నది ప్రతీది కూడా నీకు చెందుతుంది. ఇకనైనా సరే ఆనందంగా ధైర్యంగా ఉండు బిడ్డా. నువ్వు ఏదైతే సాధించాలనుకుంటున్నావో అంటే నువ్వు విజయం సాధిస్తే కొన్ని తప్పకుండా మంచి అనుభవాలు నేర్చుకుని ముందుకు వెళ్ళాలే గాని అలానే కృంగిపోయి అక్కడే కూర్చోకూడదమ్మా. ఏ ప్రయత్నం చేయకుండా ఓటమిని తలుచుకుంటూ కూర్చుండిపోవడం ద్వారా నువ్వు చూడవలసిన మరికొన్ని విజయాలు చూడలేవు బిడ్డా. గెలుపు ఓటమి జీవితంలో ఉంటేనే కదా, రెండూ కూడా ఉంటేనే కదా జీవితం అందంగా ఉంటుంది. గెలుపులోనూ అన్ని విషయాలు తెలుస్తాయి, ఓటమిలో కూడా మరికొన్ని విషయాలు తెలుస్తాయి. కాబట్టి అవన్నీ కూడా నువ్వు అనుభవాలుగా మార్చుకోవాలి బిడ్డా. నువ్వు ఏదైనా పనిలో విజయం సాధించాలి, విజయాన్ని సాధించే చూస్తాను అని ప్రతిరోజు కూడా నువ్వు ప్రయత్నం చేయాలి. కానీ ఓటమి ఎదురొచ్చింది, ఇక నేను ఓడిపోయాను, ఇంక నేనేమీ సాధించలేను అని అక్కడే కృంగిపోకూడదమ్మా. నువ్వు ఏదైనా సాధించాలనుకున్నప్పుడు నీ చుట్టూ ఉన్నవారు చాలామంది కూడా నిన్ను త్రొక్కేయాలని, నిన్ను చెడ్డదానిగా చూసేయాలని చాలామంది కూడా నిన్ను వెనక్కి లాగుతూనే ఉంటారు. కాబట్టి బిడ్డ, నువ్వు ఎవరిని ఎక్కడ ఎలాంటి వారో నువ్వు తెలుసుకుని మసులుకోగలగాలి. అప్పుడే నువ్వు తెలివైన దానవమ్మా. గెలుపు ఓటములు అందరికీ ఉంటాయి, సహజం. కానీ ఎవరు ఏ మనిషి ఎలాంటి వారో తెలుసుకుని మసులుకోవడమే అసలైన గెలుపు తల్లి, అసలైన తెలివితేటలు కూడా. అదే నీ జీవితంలో మరింత ఉన్నత స్థానంలో నిన్ను ఉండేటట్టు చేస్తుంది. నువ్వు ఏదైనా విజయం సాధించాలని ముందుకు వెళుతున్నప్పుడు నిన్ను ఎలా అయినా సరే వెనక్కి లాగాలని, ఎలా అయినా సరే దాన్ని ఆపాలని, నిన్ను ముందుకు వెళ్లకుండా చేయాలని చాలామంది కూడా గట్టి ప్రయత్నాలే చేస్తున్నారమ్మా. కాబట్టి అలాంటి వారి వాటిని, చెడు మాటలని అస్సలు పట్టించుకోవద్దు.
నిందలు, అవమానాలు, హేళనలు, నవ్వులాటలు అస్సలు పట్టించుకోవద్దు బిడ్డ. నువ్వు ఎప్పుడైతే గెలుస్తావో అప్పుడు అందరూ కూడా చప్పట్లు కొట్టడానికి నీ ముందుకు వస్తారమ్మా. నువ్వు చాలా తెలివైన దానివి, నువ్వు అనుకున్నది సాధిస్తావు అని అందరూ కూడా నిన్ను పొగుడుతూ నీ చుట్టూ తీరుతారు తల్లి. అప్పుడైనా సరే తెలుసుకో. అప్పుడు అందరూ పొగుడుతున్నారు కదని ఆనందపడిపోయి అందరినీ కూడా నీ దగ్గర చేర్చుకోకు. ఎవరు ఎలాంటి వారో తెలుసుకుని వారితో అలాగే ప్రవర్తిస్తూ ఉండు. అలా అని అందరితో కూడా కోట్లాట్లు గొడవలాట్లు పెట్టుకోకమ్మా. ప్రతి ఒక్కరిని కూడా మంచి మాటలతోనే మంచిగా ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే చూడు. అంతేగాని ఎవరితో కూడా వాదించడం, వారితో కోట్లాటం చేయడం చేసి శత్రువులుగా మార్చుకోకు. ఒక తెలివైన వ్యక్తి ఎవరిని కూడా శత్రువులుగా చేసుకోరు. అందరితో మంచిగా ఉంటూ తను ఏదైతే సాధించాలి అనుకుంటున్నాడో ఆ పనిపైన దృష్టి పెట్టి తన ఉన్నత స్థానంలోకి వెళ్తాడు బిడ్డ. ఇప్పుడు ముందుకు ముందు చెప్పాను కదా, ఏదైనా నువ్వు సాధించాలంటే నిన్ను వెనక్కి లాగేవారు ఉంటారని. అలాంటి వెనక్కి లాగేవారు ఉంటే అటువంటి వారిని చాలా దూరంగా ఉండు. అప్పుడే నీ జీవితం సంతోషంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది బిడ్డ. అందుకే ఇవన్నీ విషయాల్లో నా బిడ్డ ఎక్కడ ప్రమాదంలో ఇరుక్కుంటుందేమోనని నేనే స్వయంగా దిగి వచ్చి ఈ సందేశం రూపంలో నీకు అందిస్తున్నాను తల్లి. కాబట్టి ఈ సందేశం నీ కోసమే అన్నట్టుగా ఆలకించి నీ బాబా చెప్పిన విధంగా మలుచుకుంటూ సంతోషంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.